ఆదివారపేట షిరిడి సాయి ప్రేమ మందిర్ రెండు వేల పంతొమ్మిది పునర్నిర్మాణం జరిగిందని, జరిగినప్పటి నుంచి ప్రతి గురువారం మూడు వందల మందికి అన్న సమారాధన జరిపిస్తున్నామని, ప్రతి సంవత్సరం అయ్యప్పలకి భవానీ మాలధారణ భక్తులకు నాలుగు వందల మందికి అన్న సమారాధన చేయడం జరుగుతుందని ఆలయ కమిటీ చైర్మన్ ఇసుకపల్లి తాతారావు తెలిపారు. ఎమ్మెల్యే బడేటి చంటి ఆశీస్సులతో దాతల సహకారంతో ప్రసాదాలయం నిర్మాణం జరుగుతోందని, అలాగే దాతల సహకారంతో ఆలయం ముందర పద్నాలుగు అడుగుల అభయాంజనేయ స్వామి వారి విగ్రహం నిర్మాణం జరుగుతుందని, భక్తుల సహకారంతో ఈ నిర్మాణాలు చేపట్టామని ఆలయ కమిటీ చైర్మన్ ఇసుకపల్లి తాతారావు తెలియజేశారు. భక్తులతో ఆయనకు ఉన్న అనుబంధం మరియు షిరిడి సాయిబాబా ఆశీస్సులతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని కమిటీ సభ్యులు రంగబాబు తెలిపారు.
దీర్ఘమాయు శతమానం భవతి శతాయుష్యతేంద్ర ఆయుష్యలాభం శత సంవత్సరం దీర్ఘమాయు ధనం ధాన్యం దీర్ఘమాయు. సద్గురు సాయినాథ వృత్తి ఉద్యోగ వ్యాపార అనుకూలతా బలహిత్యర్థం ధనం ధాన్యం పుష్పత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
भक्तजनवत्सलं साई नारायण। भक्तजनवत्सलं साई नारायण। वत्सलं साई नारायण।
సాయిరామ్ అండి. ఆదివారపేట శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిరు రెండు వేల పంతొమ్మిది వందల నిలిపి రెండు వేల పంతొమ్మిది వందల సంవత్సరం నిలిపించి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పునర్నిర్మాణం చేసి ఆ రోజు నుంచి కూడా ప్రతి గురువారం ఐదు వందల మందికి అన్నదానం చేస్తూ, అలాగే మూడు సంవత్సరాల నుంచి అయ్యప్పలకి దీక్షాదారులందరికీ కూడా యాభై రోజుల పాటు ప్రతిరోజు నాలుగు వందల మందికి భిక్షా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ భిక్షా కార్యక్రమానికి మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పి ప్రస్తుత ఎమ్మెల్యే బడేటి చంటి గారిని అడగడంతో ఆలయం వెనకాల ఉన్నటువంటి స్థలాన్ని మాకు కేటాయించి ఆ స్థలంలో ఆ ప్రసాదాలయం నిర్మించుకోవడానికి మాకు అన్ని విధాలైన సహకరించారు. అలాగే దాతల సహాయ సహకారాలతోటి ఆ ఆలయం కూడా ప్రసాదాలయం నిర్మాణం జరుగుతున్నది. అదేవిధంగా ఆలయం మొదట ఆలయం ముందర పదిహేను అడుగులు ఎత్తు అంటే పదకొండు అడుగులు ఆంజనేయ స్వామి విగ్రహ నిర్మాణం కూడా జరుగుతుంది. ఇదంతా కూడా దాతల సహాయ సహకారాలు జరుగుతుంది. ఇవన్నీ కూడా నిర్విరామంగా జరగడానికి పర్యవేక్షించేది మా ఆలయ కమిటీ చైర్మన్ గారు అయినటువంటి ఇసుకపల్లి తాతారావు గారి ఆధ్వర్యంలో మా బాబా గారి ఆశీస్సులు ఎప్పుడు ఆయనకు ఉండాలని నిత్యం ఎల్లప్పుడూ ఆయన ఈ ఆలయానికే కృషి చేస్తూ ఉంటారు. మా సేవకులందరినీ కూడా ఒక సొంత బిడ్డలా చూసుకుంటూ ఉంటారు ఆయన. ఈ ఆలయం ఇంత అభివృద్ధి చెందుతుందంటే ఆలయానికి ఎంతోమంది సేవకులు ఉన్నారు. మా మహిళా సేవకులే కానీ మగ సేవకులే కానీ మొత్తం వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ ఆలయం కోసం వాళ్ళు ఎంతో టైం వెచ్చించి ఈ ఆలయాన్ని అభివృద్ధి పరిచే విధంగా వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఆలయ కమిటీ తరపున, ఇసుకపల్లి తాతగారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఆలయ నిర్మాణం వెనకతల జరుగుతున్న ప్రసాద ఆలయానికి దాతలు ఎంతోమంది సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారందరికీ కూడా సాయిబాబా స్వామి అయ్యప్ప ఎప్పుడు చల్ల ఎల్లవేళలా చల్లగా కాచి కాపాడాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.